హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. నిన్న ప్రతి ఒక్కరికి అంటే వంద మందిలో తొంభై ఎనిమిది మందికి చాలా చాలా thanks అండి. ఏం కాదు మీ మావయ్య గారికి బాగుంటుంది అని చాలా తెలిసిన వాళ్ళు, అంటే నాకు నా గురించి తెలిసిన వాళ్ళు, ముఖ్యంగా ఎప్పుడైనా ఎప్పటి నుంచి అయితే నా వీడియోస్ చూస్తున్నారో, నా గురించి పర్సనల్గా తెలిసిన వాళ్ళు, నా వీడియోస్ చూసిన తర్వాత నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. వాళ్ళందరికీ చాలా చాలా thanks. ముగ్గురు నలుగురు నెగిటివ్గా కామెంట్స్ చేసా చేశారు. వాళ్ళకి నేను ఆన్సర్ చెప్తాను, ఇదే వీడియోలో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆయన ఊరు వెళ్ళారు కదా, మరి నేనే కదా పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళాలి. అందుకని చెప్పేసి నేను కొంచెం తొందరగానే లేచాను. సాటర్డే కదా, నేను అమెజాన్లో బుక్ చేసుకున్నామండి. ఇది ఏదో స్ప్రే కొట్టేసి తుడిచేస్తే తెల్లగా వచ్చేస్తుంది. ప్రతిసారి ఉతకాల్సిన అవసరం లేదు. ఉతుకుతుంటే ఉతకడానికి ఏం ప్రాబ్లం లేదు నాకు. ఉతుకుతుంటే ఏమవుతుందంటే ఆరట్లేదనమాట. వీడికి ఏంటంటే మండే మండే వెనస్డే ఉంటుంది, సాటర్డే ఉంటుంది. వెనస్డే సాటర్డే రెండు వా రెండు రోజులు ఉంటుంది. మధ్యలో ఆరకపోయేసరికి ఇబ్బంది అయిపోతుంది అనమాట, ఒకటే షూ ఉండటం వల్ల. నేను ఏం చేశానంటే ఒకసారి దీంట్లో చెక్ చేశాను, మనకి అమెజాన్లో చెక్ చేస్తే ఇలా ఒక లిక్విడ్ కనిపించింది, తీసుకురమ్మన్నా. నాకైతే అంత పెద్దగా రిజల్ట్ అయితే కనిపించట్లేదు. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఓకేనండి, మరీ తెల్లగా ఏం రావట్లేదు కానీ ఓకే అనిపించింది నాకు. ఇలాగ పెట్టేసుకుని మంచిగా రఫ్ చేసేసుకుని తుడిచేసుకోవాలన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఓకే అనిపించింది. అందుకని మీకు కూడా ఆ ప్రోడక్ట్ ఏమీ ట్యాగ్ చేయట్లేదు. మీకు బయట షాప్లో దొరుకుతుంది, డీమార్ట్లో దొరుకుతుంది, లేదంటే అమెజాన్లో అయినా సరే బుక్ చేసుకోవచ్చు. వీలైతే నేను ప్రోడక్ట్ ఉంటే ట్యాగ్ చేస్తాను, కానీ రిజల్ట్ మాత్రం ఫిఫ్టీ పర్సెంటే వచ్చింది, మరి అంత మెరిసిపోవట్లేదు. అంతేలేండి, తెల్ల షూస్ అలాగే ఉంటాయిలేండి, ఎంత ఉతికినా కూడా అంతే అలాగే ఉంటాయి. ఇంకా మా వాడైతే టీవీ పెట్టామన్నమాట. టీవీ పెడితేనే సైలెంట్గా ఉంటారు, అందుకు టీవీ పెట్టి చూపిస్తున్నాను. Tom and Jerry Tom and Jerry చూస్తున్నారు, అలాగైతే సైలెంట్గా ఉంటారు. అయితే వీళ్ళు చూస్తున్నారు కదా టీవీ అని చెప్పేసి ఇంకా నేను స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లల్ని అయితే స్కూల్కి తీసుకెళ్ళిపోతున్నాను. వాళ్ళు కూడా రెడీ అయిపోయి ఉన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేవాలన్నమాట వీళ్ళని తీసుకెళ్ళాలంటే. మా వాడు వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట, అందుకనే అలా షేక్ అయిపోతుంది, నేనే తీసుకెళ్ళాలి. సో అందరు అడుగుతున్నారు నువ్వు తీసుకెళ్తున్నావు ఏంటి, ఎప్పుడు మీ వారు తీసుకెళ్తారు కదా అని చెప్పాను. బాగుందండి, హెల్త్ అయితే బాగుంది. నేను హెల్త్ కోసం అసలు చెప్పట్లేదు కదా, హెల్త్ బాగుంది. డాక్టర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్ కూడా బ్లడ్ క్లాట్ అయిందంట. అదే నేను ఆల్రెడీ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పాను మీకు, మళ్ళీ వేరే ప్లేస్లో అయిందంట, అందుకనే అలా అయింది. టూ డేస్ ఉంచుకుని తర్వాత డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. అయితే రేపు అంటే సండే రోజుని ఫంక్షన్కి వెళ్ళాలి, దానికోసం అయితే కొన్ని తెచ్చుకున్నాను. ఒక దానికోసం తెచ్చుకుంటాను, ఇంకో రెండు వేసుకొస్తాను అనమాట. నాకు అది ఒక బ్యాడ్ హ్యాబిట్ అనుకోవాలి. అయితే ఇయర్ రింగ్స్ తెచ్చుకున్నాను, బాగున్నాయండి. నాకు ఎంత ఇష్టం ఇలాంటి ఇయర్ రింగ్స్ అంటే, కానీ మా వారు పెట్టుకోనివ్వరు ఇలాంటివి. మంచి అంటే గోల్డ్ అనుకోండి ఒకటే మోడల్ పెట్టుకోవచ్చు, అదే రోల్ గోల్డ్ అయితే చాలా మోడల్స్ పెట్టుకోవచ్చు, చక్కగా అన్నిటికీ మ్యాచ్ చేసుకోవచ్చు కదా. మా వారిని అడిగితే వెళ్ళమన్నారు, మళ్ళీ దీని మీద నెగిటివ్ కామెంట్ చేయకండి, మీ మావయ్యకి బా బాగలేకపోతే నువ్వు ఫంక్షన్స్కి వెళ్ళి తిరుగుతున్నావా అని. మా వారే వెళ్ళమన్నారు, అందుకు నేను వెళ్తున్నాను. సో ఇది బాగుంది కదా, మంచిగా లాకెట్ అనేది రెండు వందల రూపాయలు అనమాట.
మూడు వందల యాభై రూపాయలు చెప్తే వద్దని పక్కన పెట్టేస్తే రెండు వందల యాభైకి అమ్మింది. మళ్ళీ వద్దని పక్కన పెడితే మళ్ళీ రెండు వందలకి ఇమ్మందనమాట. మరి నూట యాభైకి అడిగిన ఇచ్చిందేమో మరి. మనకు అసలు బేరాలు ఆడడంలో జీరో నాలెడ్జ్. మా వారు ఏం చెప్తారంటే, నీకు బేరాలు ఆడడం రాదు, నువ్వేం చేస్తావు అంటే బోర్డు పెట్టి ఉంటుంది కదా, ఆ బోర్డు పెట్టిన చోటకే వెళ్ళు, ఎక్కడైనా సరే డ్రెస్సులు కొనుక్కున్నా సరే ఏదైనా సరే ఆ బోర్డు ఫిక్స్డ్ రేట్ ఉంటుంది కదా, అక్కడికే వెళ్ళి ఇంకెక్కడికి బేరాలు ఆడడం నీకు రాదని చెప్తా ఉంటారనమాట. కొంచెం షార్ట్ చైన్ అయితే ఓకే అనిపించింది. ఇయర్ రింగ్స్ కూడా భలే ఉన్నాయి, కింద ముచ్చాలా వచ్చినాయి, కానీ నా ఫేస్కి సెట్ కాలేదనిపించింది. మళ్ళీ ఇచ్చేసి వచ్చాను. మళ్ళీ డబ్బులు అడిగితే బాగోదు కదా, మనకి అసలే మొహమాటాలు ఎక్కువ, డబ్బులు అడిగితే ఏమైనా ఫీల్ అవుతారనుకుని బ్యాంగిల్స్ తెచ్చేసుకున్నాను. కానీ నాకు ఎందుకో లుక్ రాలేదని. చూడడానికైతే భలే ఉన్నాయి కానీ ఎందుకో కొంతమంది ఫేసెస్కి ఏంటంటే ఎలా పెట్టినా కూడా అందం వచ్చేస్తుంది, కొంతమందికి అయితే ఎలా పెట్టినా కూడా అందం రాదు. నాకైతే అంత లుక్ ఏం అనిపించలేదు. పైగా సగం హోల్ కిందకే ఉంది, అంటే వాళ్ళు తయారు చేసేటప్పుడు సరిగ్గా పెట్టలేదన్నమాట. ఆ స్టిక్ అనేది బాగా పైకి పెట్టేశారు, మిడిల్లో పెట్టాలి స్టిక్, అదొక ప్రాబ్లం ఉంది. ఓకే, మేకప్ వేసుకుని అంటే చీర కట్టుకుని మంచి పౌడర్ రాసుకుని స్నానం చేసి అంతా రెడీ అయితే బాగుంటుందేమో కానీ అక్కడ హోల్ అనేది సగం కనిపించేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా రిటర్న్ ఇచ్చేసి బ్యాంగిల్స్ తెచ్చుకున్నాను దానికి సరిపడంత అమౌంట్ తోటి. ఇప్పుడు ముందర నాకు వైట్ హెయిర్స్ ఉన్నాయి కదండి, ఆ వైట్ హెయిర్స్ని కవర్ చేయడానికి హెన్నా, యాక్చువల్గా హెన్నా కోసం వెళ్ళి ఆ రెండు పట్టుకొచ్చాను నేను. భలే నా కళ్ళు అయితే భలేగా పడిపోతాయండి ఏదైనా బాగుంటే చైన్స్ మీద, ఎంతైనా అమ్మాయిలం కదా, లేడీస్ కదా, ఆ మాత్రం ఉంటుందిలే. నేను ఫస్ట్ టైం ఇలాగ తయారు చేయటము యూట్యూబ్లో చూశాను అనమాట, హెన్నా ఎలా తయారు చేసుకోవాలి మనకి జుట్టుకని. ఫస్ట్ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు హెన్నా పౌడర్ వేసి దాంట్లో నిమ్మకాయ, తర్వాత పెరుగు వేసాను, తర్వాత డికాషన్ కాస్తున్నాను. ఇదిగోండి డికాషన్ ఇలా అయిపోయిన తర్వాత వడగట్టేసి కలిపేసి పక్కన పెట్టి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంచేస్తాను. పిల్లల్ని ట్యూషన్ నుంచి తీసుకొచ్చిన తర్వాత పై పైన రాసుకుంటానండి, మొత్తం కాదు, జుట్టంతా కాదు, ఎక్కడైతే వైట్ హెయిర్స్ ఉన్నాయో. బాగోదు కదా ఫంక్షన్కి వెళ్తున్నాము మళ్ళీ ఇలా అయిపోయావేంటి అంటారు. ఇప్పుడు అందరికీ ఉంటున్నాయి కానీ కవర్ చేసుకుంటున్నారు, నేనైతే బయటకు వెళ్ళినప్పుడు కవర్ చేస్తున్నాను. కలిపేసి మొత్తం పక్కన పెట్టేస్తాను. ఇది మంచి కండిషనర్ కింద ఉంటుందంట కదా, ట్రై చేయాలి ఈసారి కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం ఫేస్కి హెయిర్కి కేరింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకుని మంచి నీట్గా పక్కన పెట్టేస్తాను. ఇంకా ఒక టూ అవర్స్ అంటే పిల్లలు ట్యూషన్కి వెళ్ళి వచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ నేను బయటికి వెళ్ళాలి కదా, బయటికి వెళ్ళి పిల్లల్ని తీసుకురావాలి కదా. కలర్ అయితే భలే వచ్చిందండి, సేమ్ కండిషనర్ ఉంటుంది అనుకుంటా కదా, మంచిగా లాగా జారుతూ స్మూత్గా ఉంటుందేమో కదా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఇంకా మార్నింగ్ అయితే వాటర్ వచ్చినాయండి, వాటర్ అయితే పట్టేశాను. మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫ్ అయిపోయినాయి అనుకోండి, ఇబ్బంది పడాలి. మా చిన్నడేమో ఒక పంచాయతీ తీసుకొచ్చాడు, ఫస్ట్ బెంచ్లో కూర్చోను, నేను చెప్పాను కదా ఫస్ట్ బెంచ్లో కూర్చోను కూర్చోనని. ఇంకా టీచర్ తోటి నవ్వుతూ వెళ్ళి మాట్లాడి బుజ్జగించి మేడంని బతిమలాడి సెకండ్ బెంచ్లో కూర్చోబెట్టాను. ఫస్ట్ బెంచ్ అనేది ఇష్టం ఉండదంట, పక్కన అమ్మాయిలు ఉన్నారంట, ఏడిపిస్తున్నారంట. నేనైతే అసలు నమ్మలేదండి. ఈడు ఏడిపించే అంటే వాళ్ళు ఏడిపిస్తే ఈడు ఏడ్ ఏడ్చే రకం కాదనమాట, ఈడే ఏడిపిస్తాడు ఇంకా చెప్పాలంటే.
ఇంకా అదే గోల అనమాట. పడుకునేటప్పుడు కూడా థర్డ్ బెంచ్ థర్డ్ బెంచ్ అని కలవరిస్తున్నాడు. సరే అని చెప్పి కొంచెం ఏదో బ్రతిమలాడి మేడంని సెకండ్ బెంచ్లో అయితే కూర్చో కూర్చోబెట్టి వచ్చానమాట. అవి వచ్చేలోపు నీళ్ళైతే అయిపోయినాయి. అందుకనే మార్నింగ్ పట్టడమే మంచి పని అయింది. రెండే బిందెలు, ఇంకెక్కువ బిందెలు అవసరం లేదు. పైన వాళ్ళు కూడా లేరు. వచ్చి వస్తే ఏమన్నా బిందె అడిగితే ఒక బిందె ఇచ్చేయచ్చు. ఇంట్లో ఇంకా కొన్ని నీళ్ళైతే ఉన్నాయి. ఇవి పట్టేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోయి వాళ్ళని డ్రాప్ చేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బట్టలు చాలా ఉన్నాయి. నిన్న ఒక్కరోజు వేయలేదండి, అంటే దుప్పట్లు అవి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడాని ఇంకా మడత పెట్టాలి. అందుకని చెప్పేసి ఎక్కువ బట్టలు వేశాను. ఎండాకాలం కదా, ఇట్టే ఆరిపోతున్నాయి. అసలు చూడడానికి వినడానికి ఫిబ్రవరి అనే కానీ ఎండలు మాత్రం మే ఎండల్లా ఉన్నాయండి. సో మీ సైడ్ ఎలా ఉన్నాయో తెలియదు కానీ మా సైడ్ మాత్రం బీభత్సంగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక క్లారిటీ ఇస్తాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ముగ్గురు నలుగురు పెట్టారనమాట. ఫస్ట్ ఒకరు వచ్చేసి ఏం పెట్టారంటే, మీ నాన్నకైతే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయేదానివి, మామగారు కాబట్టి ఆగిపోయావు, ఇది అదని ఏదేదో మాట్లాడారు. బ్లాక్ చేశాను. చెప్పాను కదా బ్లాక్ చేసేటాలు ఇంకేమీ లేదు. మా ఫాదర్కి four years back heart attack వచ్చినా కూడా నేను వెళ్ళలేదండి. ఎందుకంటే మా తమ్ముడు రావద్దు అన్నాడు అనమాట. రావద్దు అన్నారంటే అక్కడ నెగిటివ్ కాదు, హాస్పిటల్లో ముగ్గురు కంటే ఎక్కువ ఉండనివ్వరు. ఆల్రెడీ మా తమ్ముడు ఉన్నాడు, పేషెంట్, మా అమ్మ ఉన్నది. ఇప్పుడు నేను పిల్లల్ని వేసుకుని వచ్చినా కూడా, అప్పుడు ఇంకా చిన్నపిల్లలు కదా, పిల్లలు పిల్లల్ని వేసుకొచ్చినా కూడా ఉండటానికి అయితే ఉండదు. కాబట్టి మేము ఉండేది లోకలే కాబట్టి అక్కడ వెళ్ళిన తర్వాత అంటే ఇంటికి డిశ్చార్జ్ అయిన తర్వాత వద్దు కానీ రావద్దు, అందరు రావద్దు అన్నారు. సో మా ఫాదర్కి ఇలా వచ్చినా కూడా వెళ్ళను, చెప్తున్నాను కదా, అక్కడ సిచ్యువేషన్ అలా ఉంటుంది. మా సైడు ఏమో మీ దగ్గర మొత్తం ఎంతమంది వస్తే అంతమందిని హాస్పిటల్లో ఉంచుకుంటారేమో కానీ మా సైడ్ అసలు ఉంచుకోరండి. ఇంకా ఒక్క మనిషి ఎగస్ట్రా వచ్చినా అక్కడ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయించి ఏదో అది ఏమంటారు పాస్ ఉంటుందంట, ఆ పాస్ తీసుకుని వెళ్ళాలి, అలా ఉంటుంది అనమాట సిచ్యువేషను. కాబట్టి మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇంకొక విషయము, ఇప్పుడు నేను మా వారితో ఎందుకు వెళ్ళలేదు అంటే, ఇప్పుడు అసలు అక్కడ హాస్పిటల్ అనేది ఇంకా కన్ఫామ్ అవ్వలేదు. ఫస్ట్ ఒక హాస్పిటల్కి వెళ్ళారు, అది కాదని చెప్పేసి ఇంకో హాస్పిటల్కి, అది కాదని చెప్పేసి ఇంకొక హాస్పిటల్కి, ఇంకా హాస్పిటల్ అనేది కన్ఫామ్ అవ్వలేదు. అసలు సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు. సీరియస్గా ఉంది అన్నారు అంతే తప్ప ఇంకా అంతకు మించి ఇంకెక్కువ లేదు. కాబట్టి మా వారు వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ చూసి నాకు కాల్ చేస్తే నా నన్ను మా తమ్ముడైనా సరే, మా నాన్న అంటే మా నాన్నకి హెల్త్ బాగాలేదు కాబట్టి మా తమ్ముడైనా తీసుకెళ్తారు సిచ్యువేషన్ బట్టి. ఆ ప్లాన్ వేసుకుని మా వారు ఒక్కరే వెళ్ళారు. అది కూడా ఏది దొరికితే అది, ఓకేనా. అక్కడ లారీ దొరికితే లారీ, కారు దొరికితే కారు, బస్సు దొరికితే బస్సు. ఇప్పుడు ఫ్యామిలీతో అలాంటి అంటే ఇంకా సిచ్యువేషన్ అనేది సీరియస్గా లేదు, మనిషి ఒకటే సీరియస్గా ఉన్నారు కానీ అంతకు మించి ఏమీ లేదు. ఇంకా నేను ఒక లేడీని వేసుకుని ఇద్దరు పిల్లల్ని వేసుకుని అలాంటి నైట్ టైంలో అలా బండ్లెక్కి వెళ్ళడం ఎంతవరకు సేఫ్ మీరే చెప్పండి. సో కాబట్టి మా వారు అన్నీ ఆలోచించి నువ్వు రాకనే చెప్పారు ఆయన. తర్వాత ఇంకొక విషయం, ఇప్పుడు నేను వెళ్ళినా కూడా పోనీలే ఏదో ఒక కింద మీద పడి బస్సులెక్కి అర్ధరాత్రిలో అయినా వెళ్ళినా కూడా అక్కడ నన్ను రానివ్వరనమాట. ఎందుకంటే అక్కడ పిల్లల్ని వేసుకుని ఉండటానికి సిచ్యువేషన్ లేదు. అక్కడ కూడా ముగ్గురే ఉండాలి. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండాలంటే పది కిలోమీటర్ దూరం, హాస్పిటల్ నుంచి పది కిలోమీటర్లు. నన్ను మళ్ళీ పది కిలోమీటర్ తీసుకెళ్ళి మా అత్త వాళ్ళ ఇంట్లో ఉంచి, మళ్ళీ అక్కడ ఎవరు లేరు. ఎవరు లేరంటే బాగా చుట్టాలు ఎవరు దగ్గర చుట్టాలు ఎవరు లేరు. మామూలుగా ఇరుగు పొరుగు ఉన్నారు కానీ బాగా దగ్గర అంటే మనకేమంటారు మేనత్తలని మామయ్యలని అంత మరీ దగ్గర వాళ్ళు లేరు. సో అక్కడ వంట చేయడానికి అన్నీ కూడా నేనే చూసుకోవాలి. మళ్ళీ నైట్ టైం పడుకుంటాను కూడా మా వారు మళ్ళీ హాస్పిటల్ నుంచి టెన్ కిలోమీటర్స్ నా దగ్గరకు వచ్చి మళ్ళీ పొద్దున్న లెగిసి మళ్ళీ పది కిలోమీటర్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎంత కష్టం చెప్పండి. చాలా కష్టమే కదా. సింపుల్గా అనేశారు చాలామంది, నువ్వు వెళ్ళలేదు నువ్వు వెళ్ళలేదని. వెళ్ళుంటే ఎంత నేనే ఒక పెద్ద భారంగా మారేదాన్ని వాళ్ళకి. అర్థమైంది కదా. ఇప్పుడు క్లారిటీ వచ్చి ఇంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు నాకు. సింపుల్గా ఇగ్నోర్ చేశాను వాళ్ళకైతే, వాళ్ళకి అస్సలు ఏం ఆన్సర్ ఇవ్వలేదు. సో నేనైతే వెళ్ళుంటే పిల్లలు మాత్రం వాళ్ళకి వాళ్ళకి భారంగా అయిపోయేదాన్ని నేను. ఏమైనా ప్రాబ్లం ఉంటే తీసుకెళ్ళడానికి ఉన్నారండి, నెక్స్ట్ డేనే వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి చేతులారే హెల్త్ అయితే పాడు చేసుకున్నారనమాట. ఇలాంటి ప్రాబ్లం ఫస్ట్ టైం ఏం రావడం రాలేదు. మ్యారేజ్ అయినా ఆ మ్యారేజ్ అవ్వకముందే వచ్చింది. ఫుల్ డ్రింక్ చేస్తారనమాట మా మా మావయ్య గారు. చాలా ఈయనకు అలవాట్లేదు కానీ ఫుల్ డ్రింక్ చేస్తారు. డ్రింక్ చేయడం వల్లనే పక్షవాతంలా వచ్చింది. డ్రింక్ చేస్తే మాత్రం చాలా ప్రమాదం అన్నారని ఆపేశారు. ఆపేసినాక ఒక టెన్ ఇయర్స్ అయింది కదా, ఇప్పుడు పెళ్ళయి మాకు టెన్ ఇయర్స్ అవుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ వచ్చింది కదా, మళ్ళీ చూపిస్తే నాన్ వెజ్ తినకూడదు అన్నారు. నాన్ వెజ్ తినకూడదంట, వాళ్ళు వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనమాట తిన తినకూడదంటేని. మళ్ళీ మొన్న ఫిష్ కర్రీ అవి తిన్నారు కదా, అది అదేం పెద్ద ప్రాబ్లం కాదంటున్నారు. కానీ బ్లడ్ క్లాట్ అయితే నాన్ వెజ్ అస్సలు తినకూడదండి. నాన్ వెజ్ తింటే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. చెప్తే వినట్లేదంట. మా వారు కూడా చాలా కోపంగా ఉన్నారు, అసలు ఎన్నిసార్లు చెప్పినా వినరు అని. ఇంకా విసుగొచ్చేసింది అనమాట అందరికీ, చెప్పిన మాట వినట్లేదు అని. ఇంకా నాన్ వెజ్ అవన్నీ చెప్తే కొన్ని వద్దనుకున్నప్పుడు ఆపేయాలి హెల్త్ కావాలన్నప్పుడు. ఇప్పుడు చూడండి ఎంతమంది స్ట్రగుల్ అవుతున్నామో. ఇప్పుడు నేను వెళ్తే ఈ పిల్లలతో వెళ్తే నన్ను ఉండనిస్తారు హాస్పిటల్లో. మళ్ళీ నేను ఇంటికే వెళ్ళాలి కదా, ఇంటికి వెళ్తే మళ్ళీ మా వారు నా వెనకాల రావాలి నా కోసం. అంత అవసరమా, అంత స్ట్రగుల్ అవసరమా, ఏమీ అవ్వలేదు కదా అని ఉద్దేశం అనమాట. అర్థమైంది కదా ఇప్పటికైనా సరే. సో ఇంకా ఇలాంటి కామెంట్స్ పెడితే మాత్రం ఇలా బ్లాక్ చేసిన తప్ప మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వను. ఇంకో మా వాడు ఎంత టార్చర్ పెడతారంటే అన్నం తినడానికి అసలు కొంచెం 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 అంటాడు అంతే. సాంబార్ వండాను కావాలంటే మళ్ళీ సాంబార్ వద్దంటున్నాడు. ఈయనకమ్మ ఆలు ఫ్రై, ఈయన బా ఈయన పర్లేదండి కొంచెం. స్టార్టింగ్లో బాగా ఏడిపించేశాడు కానీ నాకు పెద్ద బాబు. చిన్నోడు మాత్రం అసలు ఒక అలాగే చూసుకుంటూ ఒక బ్లౌజ్ కుట్టేసాను, అయిపోయిందండి కస్టమర్ బ్లౌజులన్నీ. ఇంకా పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసేసి కొంచెం ఆకలేసింది. ఇంకా ఇంట్లో చిలకడ దుంపలు ఉన్నాయన్నమాట, ఉడకపెట్టేశాను. అందులో రెండు పాడైపోయినాయి, అంటే కొంచెం పురుగున్నట్టుంది. నేనే నైట్ టైంలో చూసుకోకుండా తీసుకొచ్చాను. ఆ రెండు పాడేసి మిగతాయి పైన తొక్కంతా ఒలిచేసి పక్కన పెట్టాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత తింటారు. చిన్న బాబు తింటా తిన తింటాడు కానీ పెద్ద బాబు తినడు అనమాట. ఇంకా ముక్కలు కట్ చేసి పెట్టాలి. నేను కొంచెం తినేసి. అర్థమైంది కదండి మీకు, క్లారిటీ వచ్చిందా? ఇంకా క్లారిటీ ఇమ్మంటారా? ఇప్పుడు అందరం వెళ్ళి అక్కడ రిస్క్ అయ్యే కన్నా కొంచెం రోజులు ఆగి వెళ్తేనే బెస్ట్. అయినా ఇదేం కొత్త కాదండి, అందరికీ విసుగొచ్చేసింది అనమాట మా మావయ్య గారి మీద, చెప్తే వినరని.
ఇంకా హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపించాలి రెస్పాన్సిబిలిటీ తప్ప అసలు నాన్ వెజ్ అసలు ఆపేయాలంట, అందరూ అదే చెప్తున్నారు. ఇప్పుడు నేను ఏమైనా అన్నాను అనుకోండి, వాళ్ళు తినేటప్పుడు ఎందుకు నాన్ వెజ్ తింటున్నారని నేను ఏమైనా అన్నాను అనుకోండి, కోడల్ని కదా, అది తప్పు అయిపోతుంది అనమాట. కొన్ని కొన్ని ఉంటాయి, మీరే అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఏం కర్రీ అంటే చెప్తారు. నేను అన్నాను అనుకోండి, తినకండి ఇది ఉన్న ప్రాబ్లం ఉన్నప్పుడు తినకూడదు అంటే కోడలు తిననివ్వట్లేదు అంటారు. అదే కదా, కూతురు చెప్పడం వేరు, కోడలు చెప్పడం వేరు. అందుకు నేను కూడా సైలెంట్గా ఉంటానన్నమాట. సో చాలామందికి ఇదే డౌట్, మీ అత్తగారు ఎందుకు రావట్లేదు అంటారు. అంతే తప్ప నన్ను క్వశ్చన్ చేస్తే తప్ప ఎందుకు రావట్లేదో వాళ్ళకే తెలియాలి, అంతే కదా. ఇప్పుడు నేను అంత పెద్ద ఇల్లు ఉంది, మీరు ఎందుకు వెళ్ళట్లేదంటే అది కూడా ఒక రీజన్ ఉంటుంది ఎందుకు వెళ్ళట్లేదు అనేది. మీరు ప్రతిసారి ప నా ఇల్లుని చూపించినా ఏది చూపించినా కూడా అడుగుతున్నారు, కానీ దాని వెనక చాలా రీజన్ ఉంటుందండి. ఏదైనా నేను చెప్పానంటే వెనకాల చాలా రీజన్ ఉంటుంది. రీజన్ లేకుండా నేనేం చెప్పను, కానీ మీరు పెట్టే కామెంట్స్కి చెప్పాలనిపిస్తుంది. సో ఇప్పుడు కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకొకసారి ఇలాంటి కామెంట్స్ చేయకండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఇప్పుడు తినేసి శారీస్ అవన్నీ చూసుకోవాలన్నమాట, ఏ శారీ ఏంటి అనేది చూసుకుని ఇంకా రెడీ అవి వెళ్ళాలి. రెండు తినేసరికి కడుపు నిండిపోయిందండి, భలే అనిపించింది, బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంది, చిలకడ దుంప టేస్ట్. ఒక రెండు మూడు తిన్నామంటే కడుపు నిండిపోతుంది. ఇప్పుడు వస్తున్నాయి కదా మనకి ఫ్రూట్స్ బాగా వస్తాయి. మండే తెచ్చిపెట్టుకోవాలి, ఎందుకు శివరాత్రి వస్తుంది కదా, మండే తెచ్చిపెట్టేసుకుంటే సరిపోతుంది. మా వాళ్ళు మరి ఇక్కడ ఉంటారో ఉండరో తెలీదు. మా వారు పెళ్లి రోజు కూడా అక్కడే ఉండమని చెప్పాను. వాళ్ళందరూ డిశ్చార్జ్ అయిన తర్వాత రమ్మని చెప్పాను. కొంచెం డ్రింక్ ఎక్కువ చేస్తారనమాట. ఇప్పుడు చేయట్లేదులేండి మా మావయ్య గారు అయితేనే, ఇదివరకు చేసేవారు. కొంచెం నాన్ వెజ్ అవన్నీ తగ్గిస్తే తొందరగా రికవరీ అవుతారనమాట. ఎయిట్ ఓ క్లాక్ వస్తారండి డాక్టర్. వచ్చిన తర్వాత ఎప్పుడు డిశ్చార్జ్ అవుతారు ఏంటనేది చెప్తారు. ఇక్కడ చిన్న చిన్న కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కల కింద కట్. భలే వచ్చిందండి ఫ్రై అయితేని. అసలు నేను ఎలా కట్ చేసినా నాకు కూడా తెలియదు, ఎలా అయిపోయినా కూడా నాకు తెలియదు, కానీ క్రిస్పీగా పొడి పొడిగా అంతా బాగా వచ్చింది, చాలా బాగా. ఈ శుభ్రంగా కడిగేసాను ఉప్పు వేసేసి. తక్కువ చేసినప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందండి ఏదైనా సరే. ఎక్కువ చేస్తుంది నాకైతే ఎక్కువ చేస్తే టేస్ట్ రాదు, తక్కువ చేస్తేనే తక్కువ చేస్తేనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఎక్కువ చేసినప్పుడు టేస్ట్ రాదు అసలు. ఇప్పుడు ఉప్పు వేసేసి బాగా పిసికేస్తాను. బాగా పిసికేసి రెండు మూడు సార్లు కడిగేసి అప్పుడు ఫ్రై చేసామంటే సూపర్గా వస్తుంది. ఇలా బాగా పిసికేయాలండి. భలే భలే క్రిస్పీగా వచ్చింది తెలుసా అండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది. నేనైతే దీంట్లో ఫ్రై చేశాను ఈసారి, కుక్కర్లో ఫ్రై చేశాను. కొంచెం ఉప్పు వేయకూడదు ఇప్పుడు, అప్పుడే ఉప్పు వేయకూడదు, లాస్ట్లో వేసుకోవాలి ఉప్పు. ఉప్పు లాస్ట్లో వేసుకుంటేనే బాగా క్రిస్పీగా అవుతుంది అనమాట, లేదంటే క్రిస్పీగా అవ్వదు. ఇలా బాగా ఫ్రై చేసేయాలి. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే మాత్రం సూపర్. నాకైతే ఎంత బాగా నచ్చిందో. కానీ పిల్లలకు ఉంచాను, కొంచెమే వండాను కదా. సాంబార్ ఉంది, నిన్న నైట్ ఎవరు తినలేదు కదా, నేను కూడా సరిగ్గా తినలేదు, ఈయన తినకుండా వెళ్ళిపోయారు కదా, వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కానీ ఏం పాడవలేదండి, ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, తర్వాత నేను మళ్ళీ వేడి చేసి తిన్నామన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. కొంచెం ఇలాగా పసుపు కారం వేసేసుకోవాలి. పసుపు కారం వేసేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుని టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. బాగా పొడి పొడిగా వచ్చిందనమాట. సాంబార్లోకి టేస్ట్ బాగుంది. తర్వాత రైస్ కూడా అయిపోయింది. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇడ్లీలు వేసానండి. ఇడ్లీ పిండి తెచ్చాను ముందు రోజు, ఇడ్లీ పిండి తెచ్చి ఇడ్లీలు అయితే వేసాను. కరివేపాకు వేసాను లాస్ట్లో. కరివేపాకు వేస్తే బాగుంటుంది కదా ఫ్లేవర్ అనేది. నాకు తెలిసి కడాయిలో చేయటం వల్ల, అంటే కుక్కర్లో చేయడం వల్ల ఇంకా క్రిస్పీగా వచ్చిందేమో అనిపించింది నాకైతే. అలా ఫ్రై అయిపోయింది. ఒకటి చూస్తాను, టేస్ట్ సూపర్గా ఉంది. టేస్ట్ కూడాని మంచి ఈక్వల్గా కట్ చేశాను ఈసారి, అందుకనే టేస్ట్ బాగుంది. దీన్ని తీసి పక్కన పెట్టేశాను. మెయిన్ వచ్చేసి వీడియోలో అన్నీ కూడా పాజిటివ్గా మాట్లాడటం వల్ల నాకు నేను నెగిటివ్గా అయిపోతున్నాను అనమాట. అదే మెయిన్ రీజన్ వచ్చేసి, ఇంకేమీ లేదండి.
ఉంటాయి కదా కొంచెం పర్సనల్ లైఫ్. అసలే వెళ్ళకపోవడానికి ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది కదా. చాలామంది పాపం నా ఆ కామెంట్స్ చూసి బాధపడ్డారు, ఏంటక్క అలాగా నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారని. మనం సోషల్ మీడియాలో ఉన్నాం కదండి, సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇంకా నెగిటివ్ కామెంట్స్ని కూడా పాజిటివ్గానే తీసుకోవాలి. నేను అందుకనే ఇంకా వాళ్ళకి ఏం రిప్లై ఇవ్వకుండా బ్లాక్ చేస్తాను అంతే. అయిపోయిందండి ఇది కూడాని. రెండే వేస్తున్నాను, ముగ్గురమే కదా, వాళ్ళు ఏం తినరు, రెండు రెండు ఇడ్లీలు తింటారు అంతే. రెండైనా మూడైనా తింటారు అంతే, అంత రెండు మూడు కూడా తినరు, రెండే ఇడ్లీలు. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా పెట్టేస్తా. చట్నీ ఉంది ఆల్రెడీ, ముందు రోజు కొబ్బరికాయ చట్నీ చేశాను కదా, అది ఉంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.